ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ఏలూరు జిల్లాలో పర్యటించారు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ ప్రారంభమైన నేపథ్యంలో ఆయన నేరుగా లబ్ధిదారుల వద్దకే వెళ్లి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ల పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. డిసెంబర్ నెల కోసం ప్రభుత్వం ఎనిమిది వేల నూట తొంభై కొత్త పింఛన్లను మంజూరు చేసింది. నైరుతి బంగాళాఖాతంలో
ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్.
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, హార్టికల్చర్ అయిపోవడమే.
సార్, ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
మేము ఆ రోజు మీకు హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ అన్నాం. సూపర్ సిక్స్ అంటే చాలా మంది ఎగతాళి చేశారు, అసాధ్యం అన్నారు. ఈ రోజు చెప్తున్నా, సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అమరావతి పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. మన పిల్లలకు ఉపాధి కల్పించాలంటే మీరు ఇక్కడ చేసే ఉద్యోగాలే కాకుండా అక్కడ ఉద్యోగాలు కల్పించే దిశగా ముందుకు పోతాం. ఆ ప్రాంతాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రెండు వేల ఇరవై ఎనిమిదికి ఫేజ్ వన్ పనులు పూర్తవుతాయి. ప్రపంచంలోని ఒక సుందరమైన నగరంగా అమరావతిని తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. విశాఖపట్నం వస్తుంది, అమరావతి వస్తుంది, తిరుపతి కూడా డెవలప్ చేస్తాం.